చాలా మంది నన్ను అడుగుతున్నటువంటి అంశం ఏమిటి అంటే అసలు మా రాశిని బట్టి లేదా మా పేరుని బట్టి ఎటువంటి వాహనం కొనుక్కుంటే మంచిది అంటే ఏ బ్రాండ్ ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అని అడుగుతున్నారు నిజంగా ఉంటుందా ఎందుకంటే మనకు చూడండి పాతకాలంలో గుడ్డు వచ్చిన వేళ బిడ్డ వచ్చిన అంటారు గుడ్డు అప్పట్లో గుడ్లు అంటే ఏంటంటే మనకి రావు కావచ్చు గుర్రాలు కావచ్చు ఫ్యాంటి ఇప్పుడు మరేమిటి ఇప్పుడు మనకి వాహనాలు అయితే దీన్ని అసలు ఎలా చూడాలి మనకి చతుర్థ స్థానము అంటారు అంటే లగ్నం నుంచి కానీ రాశి నుంచి కానీ లగ్నం తెలిస్తే లగ్నం నుంచి చూసుకుంటాం లేకపోతే రాశి తెలిస్తే రాశి నుంచి మీది ఏదైతే అయిందో మేషం నుంచి మీన వరకు నాలుగవ అధిపతి ఎలా ఉన్నాడు దాన్ని బట్టి అసలు మీ పేరు మీద వాహనం కొనొచ్చా కొనకూడదా కొంటే ఏ వాహనం కొనాలి ఏ రంగు ఏ నెంబర్ ఉంటే మంచిది అనేటువంటి అంశాలు మీరు వీడియో ఎండింగ్ వరకు చూసినట్లయితే మీకు పూర్తి ఇన్ఫర్మేషన్ కలుగుతుంది దాని ద్వారా మీరు ఒక వాహనం కానీ గృహంగా కొనుక్కునే సమయము కొనుక్కున్న తర్వాత మీకు బాగా కలిసి ఎటువంటి రంగు నెంబర్ అనేది తీసుకోవాలి ఏ బ్రాండ్ తీసుకుంటే మంచిది అనేటువంటి మనం ఒక్కొక్కటిగా తెలుసుకుందాం అయితే ఈ విషయాలు చెప్తుంది నేను అయినప్పటికీ కూడా చెప్పిస్తుంది సాక్షాత్లంతా అమ్మవారిగా భావిస్తే తెలుసుకుందాం మేనం వారికి కూడా చూసుకున్నట్లయితే డియోల్ వాహన డియోల్ కారకుడు అనమాట మీనం సహజంగా అంటే ఏంటి రెండు రెండు వాహనాలు ఉండడం రెండు రెండు గృహాలు ఉండడం రెండు అనేటువంటిది ఖచ్చితంగా ఉంటుంది మీనం వారికి కూడా చూసుకున్నట్లయితే అయితే ఇక్కడ ఈ యొక్క మీనము వారికి ప్రస్తుతం శని రాశిలో ఉన్నాడు కాబట్టి కాస్త ఇన్వెస్ట్మెంట్స్ చేసే విషయంలో ఓవర్ స్ట్రెస్ కూడా ఉంటూ ఉంటుంది అయితే నాలుగవ స్థానం ఏదైతే ఉందో వాహనం అయినందుకు వీళ్ళు ఎక్కువగా కూడా ఎకానమీ రిలేటెడ్గా ఇది బిజినెస్ కూడా ఉపయోగపడాలని కొంతమంది చూడండి వాహనం తీసుకుంటారు వేరే క్యాబ్కి పెట్టేస్తారు అవసరంలో మాత్రమే ఆ వెహికల్ వెహికల్ తెచ్చుకుంటారు నార్మల్ టైమ్స్లో ఇంకో వాయు వెహికల్ నడిపించుకోవడం చేస్తూ ఉంటారు అలా కాకుండా వాళ్ళకి మంచి స్థితిమంతులు అయితే ఖచ్చితంగా రెండు మూడు వెహికల్స్ ఉండడం ఇంకోటి ఏంటంటే బిజినెస్ ఇంప్రూవ్మెంట్ కోసం వెహికల్ తీసుకోవడం అంటే ఏంటి పలానా కార్లో వెళ్తే నాకంటూ ఒక గుర్తింపు ఉంటుంది కాబట్టి నేను పెద్ద కారు తీసుకోవాలి అనేటువంటి ఆలోచన కూడా ఎక్కువగా ఉంటుంది వీరికి చెప్పాలంటే అయితే ఈ యొక్క ఈ మీనం వారికి పర్టికులర్గా కలర్స్ కనుక తీసుకుంటే గ్రీన్ వైట్ అంటే లైట్ బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్ బాగుంటాయి ఇందులో ఏ ప్లానెట్ బాగుంది అనేటువంటి చూసుకోవాలి ఎప్పుడు కూడా అంటే గ్రీన్ కలర్ బాగుంది అంటే బుధుడు బాగున్నాడు గ్రీన్ కలర్ హ్యాపీగా తీసుకోవచ్చు శుక్రుడు బాగున్నాడు వైట్ ప్రిఫర్ చేయొచ్చు లేదా శని బాగున్నాడు బ్లూ బ్లూ ఆర్ బ్లాక్ కలర్స్ ఖచ్చితంగా ప్రిఫర్ చేయొచ్చు అయితే ఇందులో వీటితో పాటు మీరు తీసుకోవాల్సిన మరొక ముఖ్యమైనటువంటిది ఏంటంటే నాలుగో స్థానంలో మంచి ప్లానెట్ ఉందనుకోండి అప్పుడు ఆ ప్లానెట్కి సంబంధించిన కూడా తీసుకోవచ్చు తప్పేం లేదు మంచి అన్ని గ్రహాల కంటే కూడా అది కూడా చేయొచ్చు అదేవిధంగా మీ చతుర్థ భావాధిపతి అంటే బుధుడు బాగుంటే మీ పేరు మీద తీసుకోండి అలా కాకుండా గురువు గనక బాగుంటే మీ జీవిత భాగస్వామి పేరు మీద తీసుకోండి అది పురుషులైనా స్త్రీ అయినా అదేవిధంగా మీ పేరులో ఉండే మొదట అక్షరాన్ని బట్టి అంటే మీ పేరేంటి రవీయా రాజువా లేకపోతే ఆదియా ఇట్లా ఉంటాయి కదా మీ పేరులో ఉన్న మధురక్షరాన్ని బట్టి మీరు ఏ బ్రాండ్ వాహనం తీసుకుంటే బాగుంటుంది అనేది కూడా చాలా చక్కగా కలిసి వస్తుంది అది అదేవిధంగా మీ పేరులో మీ డేట్ ఆఫ్ బర్త్లో ఉండేదాన్ని బట్టి కూడా మీరు నెంబర్స్ కూడా ఎంపిక చేసుకోవచ్చు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మనకి వర్గు అనేటువంటిది గృహానికి ఎలా అయితే వాడతామో సేమ్ యాజ్ ఇట్ ఈజ్ ఒక వాహనం విషయంలో కూడా కొన్ని సంవత్సరాల తరబడి నేను రీసెర్చ్ చేసినప్పుడు అంటే ఒక పేరు గల వ్యక్తికి ఏ వాహనం తీసుకున్నప్పటి నుంచి అతనికి బాగా కలిసి రావడం జరుగుతుంది అది మెయిన్ బ్రాండా లేకపోతే అందులో సబ్బా అంటే మెయిన్ బ్రాండ్ అండ్ సబ్బు కూడా బాగా పనిచేస్తుంది అంటే అట్లాగా అంటే ఇప్పుడు మనకి చూడండి ఆ నుంచి అమ్మహా లోపల ఉండే బ్రాండ్స్ అనుకోండి ఆ అంటే ఆడి ఈ అంటే ఇంకొక ఇంకొక బ్రాండ్ ఊ అంటే ఇంకోటి అట్లా అంటే మొదలక్షరం వచ్చేలాగా ఎగ్జాంపుల్ అయ్యి అనుకోండి ఇన్నోవా అట్లా ఏంటంటే ఆ నుంచి అమ్మహా అక్షరం లోపల మీ పేరు పేరుందనుకున్న ఉదాహరణకి అప్పుడు మీరు మీ యొక్క తీసుకునే వాహనం ఆ నుంచి అమ్మహా లోపల వచ్చే బ్రాండ్ ఉండే వాహనము లేదా చచ్చా జా జ అక్షరాలు ఓకే జా అంటే జగ్వార్ ఉదాహరణ చెప్తున్నాం అదేవిధంగా వా అంటే ఓల్వా ఇట్లా యా అంటే యాలో కూడా ఇతను వచ్చింది అనుకోండి ఎస్డి టూ వీలర్ అనుకోండి ఎస్డి బైక్ అలా మీరు తీసుకొని చూడండి ఖచ్చితంగా బాగుంటుంది అదేవిధంగా మనకి అష్టవర్గుల్లో మనం ఆ వర్గు గురించి చెప్పుకున్నాం ఇప్పుడు ఒకవేళ కక్కాగాకాగా అక్షరాలతో మీ పేరు ఉందంటే కళ్యాణ్ కావచ్చు గాంటి గంగాధర్ కావచ్చు జ్ఞానేష్ కావచ్చు ఇట్లా ఉందనుకో ఉదాహరణకి మీ పేరు అప్పుడు మీరు కక్కాగాగా స్వవర్గులో ఉండేటువంటి అక్షరాలు గల వాహనం తీసుకోవచ్చు లేదా శేషాసాహ యారా లావా షే అంటే సుజుకి వెహికల్ ఉంది అట్లా అనమాట వా అనుకోని విర్చ్యూస్ విఐఆఆర్ టీవీఎస్ విచ్చి వస్తుంది ఇప్పుడు ఇవాళ రేపు వాక్స్ వ్యాగంలో అట్లా ఉదాహరణకి చచ్చా జాజా అక్షరాల్లో మీ మొదటి పేరు ఉంది మొదటి అక్షరంలో మీ పేరుందంటే చూ చందన్ చందన అది స్త్రీకైనా పురుషుడికైనా ఒకటి ఎవరు తీసుకుని గుర్తుపెట్టుకోండి అలా ఉన్నప్పుడు మీరు తీసుకునే వెహికల్ జాజా అక్షరాల్లో ఉండేటువంటిది అంటే ఇందాక మేము చెప్పినట్టుగా జగ్వర్ కావచ్చు అదేవిధంగా సాహా లేదా ఆనుంచమ్మ వరకు అంటే ఆడి అట్లా అనమాట ఇప్పుడు అదే కనుక ట డా అక్షరాల్లో మీ పేరు ఉందనుకోండి ఉదాహరణకి అంటే ట మీ అందులో మీ పేరులో మొదటి అక్షరం అది అయింది అప్పుడు మీకు ప మా అనే అక్షరాలు గల వెహికల్ అంటే మా అంటే మెర్సిడిస్ ఉంటుంది కదా అట్లా అదేవిధంగా ఆనుంచమ్మహ లేదా కక్క గగా అక్షరాలు క అంటే ఏంటి కియా వెహికల్ అట్లా అదేవిధంగా మీ ఎగ్జాంపుల్ మీ పేరు నా దాంటి ఉదాహరణ నా పేరే నానాజీ పట్నాయక్ అనుకుందాం ఇప్పుడు నాకు తత్తదనా అక్షరాల్లో ఉండేటువంటి పేరుగల వెహికల్ కానీ లేకపోతే యారాలావా లా అంటే లెక్సస్ ఉంది వా అంటే ఓల్వా ఉంది అట్లా లేదా కక్క గగ్గా అక్షరాలు కా అంటే కియా గా అంటే సంథింగ్ దానికి ఏదైనా ఒక పేరు వస్తుంది కదా అట్లా ప్లస్ అదే కాకుండా మనకి చచ్చ అక్షరాల్లో ఉండేటువంటిది ఏదైనా వెహికల్ కూడా తీసుకోవచ్చు ఇక అదేవిధంగా మీ పేరులో మొదటి అక్షరం కనుక పప్ప మా అక్షరాల్లో ఉందనుకోండి పా అంటే పనీంద్ర మా అంటే మధుకర్ మధు ఇట్లాంటి పేర్లు ఉన్నాయి ఉదాహరణకి అలాంటప్పుడు మీరు పాప బాబా మా అక్షరాల్లో ఉండేటువంటి వెహికల్ తీసుకోవడం ద్వారా చాలా బాగుంటుంది అదేవిధంగా మొదట అక్షరం ఉండాలి వెహికల్లోని అండ్ చచ్చా అక్షరాలు లేదా టా అక్షరాల్లో ఉండే వెహికల్స్ మీకు బాగా కలిసి వస్తాయి ఇక అదేవిధంగా మీ ఉదాహరణకి మీ పేరు గనక అక్షరాలు యా అంటే యాదగిరి అంటే రమేష్ అనుకుందాం ఉదాహరణ రమేష్ రావాలంటూ లేదు రాము కూడా రావచ్చు రాజు కూడా రావచ్చు ఉదాహరణ చెప్తున్నా యారా లావా అక్షరాలతో మీ పేరు ఉందనుకోండి అప్పుడు యారా లావాక్షరాలతోనే ఉండే పేరులో ఉండే కార్ అంటే రోల్స్ రాయరు రేంజ్ రోవరు ఇలాంటివి ఉంటాయి కదా అదేవిధంగా ఆనుంచమహ వరకు ఉండే అక్షరాలు కదా పేర్లు ఉండే వాహనము లేదా టట్ట డా కానీ తత్త నా కానీ అక్షరాలు ఉండేటువంటివి తీసుకోవచ్చు అక్షరం ఆ కారుకు ఆ పేరు ఉండాలి అదేవిధంగా శేషాసాహ శేషగిర్రావు ఇలా పేరు ఉంది ఉదాహరణకి చెప్తున్నా సా అంటే సావిత్రి సంతోష్ ఇలా ఉంటాయి కదా ఇలాంటి పేర్లు ఉన్నటువంటి వారికి శేషాహ అక్షరాలతో కనుక అక్షరం ఏదైతే ప్రారంభమవుతుందో ఆ వాహనము అదేవిధంగా మీకు కాకా గా అక్షరాలు అంటే మూడో వరకు అదేవిధంగా తాత తాత పాపా బాబామ్మ ఈ రకంగా మీరు ఆ మహా వరకు మొత్తం అష్టవర్గులది మనం తెలుసుకుందాం అదేవిధంగా మరి న్యూమరికల్గా అని అనుకున్నాం న్యూమరికల్గా ఏంటి వన్ నెంబర్లో మీరు పుట్టారు ఉదాహరణకి అప్పుడు దీన్ని డెస్టినీ నెంబర్ ఏంటి అంటే వన్ నెంబర్ బర్త్ నెంబర్ అయితే డెస్టినీ నెంబరు పూర్తి అంటే డేటు మంత్ ఇయరు గనక తీసుకొని దాన్ని మొత్తం కూడేమనుకుంటే ఒక నెంబర్ వస్తుంది అంటే ఏంటి వన్ మంత్ వన్ డే టు వన్ మంత్ అంటే టూ అయింది టూ థౌజండ్లో పుట్టారు మీరు అంటే ఏమవుతుంది సున్నాలు తీసేస్తే టూ అంటే ఫోర్ అంటే వన్ వన్ ప్లస్ వన్ టూ టూ ప్లస్ టూ ఫోర్ అంటే మీది డెస్టినీ నెంబర్ నాలుగు అవుతుంది బర్త్ నెంబర్ వన్ అవుతుంది ముప్పై సంవత్సరాల లోపల మీ వెహికల్ అయితే కనుక మీ డెస్టినీ నెంబర్ బర్త్ నెంబర్ ఏది ప్రిఫర్ చేయాలంటే బర్త్ నెంబర్ ప్రిఫర్ చేయాలి కానీ డెస్టినీ నెంబర్ అప్పుడు లైఫ్ లాంగ్ మనకు వస్తుంది బర్త్ నెంబర్ కూడా పనికి వస్తుంది కానీ బర్త్ నెంబర్ కంటే డెస్టినీ నెంబర్ ఇంకా బాగా పనిచేస్తుంది లైఫ్ లాంగ్ ఉదాహరణకి మీకు డెస్టినే నెంబర్ బర్త్ నెంబర్ వన్ అయింది అప్పుడు మీరు మీ కారు కానీ మీ కార్ నెంబర్ కానీ ఎంచుకోవడం ఎలాంటిది ఎంచుకోవాలి అంటే అంటే కొంతమందికి మరి లగ్నాలు ఇవన్నీ తెలియవు కదా ఓన్లీ డేట్ ఆఫ్ బర్త్ తెలుస్తుంది అలాంటప్పుడు మీరు వన్ నెంబర్ కానీ త్రీ నెంబర్ కానీ టూ నెంబర్ కానీ అదేవిధంగా వన్ టూ త్రీ నైన్ సెవెన్ మీకు లక్కీ నెంబర్స్ అవుతాయి అంటే మొత్తం కూడిన లేకపోతే ఆ నెంబర్లు ఎక్కువగా ఉన్నాయి అయితే ఇందులో మీరు ఆ డేట్ ఆఫ్ బర్త్లో ఏ ప్లానెట్ బలంగా ఉందో తీసుకుంటే ఇంకా బాగుంటుంది ఒకవేళ టూ నెంబర్లో పుట్టారు మీరు ఉదాహరణకి భర్తాడెస్ని అప్పుడు వన్ టూ త్రీ సెవెన్ నైన్ త్రీ నెంబర్లో పుట్టారు వన్ టూ త్రీ సెవెన్ నైన్ ఇక్కడ కూడా ఫోర్ నెంబర్లో పుట్టారు ఇక్కడ మాత్రం మారుతుంది అంటే ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ ఎయిట్ కూడా మంచిదే ఫోర్కి ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అదేవిధంగా ఫైవ్ నెంబర్లో పుట్టారు అనుకోండి ఫైవ్ సిక్స్ ఎయిట్ ఫోర్ కూడా పనిచేస్తుంది అదేవిధంగా సిక్స్ నెంబర్లో పుట్టారు ఫైవ్ ఫోర్ ఫైవ్ సిక్స్ ఎయిట్ అనేది పనికి వస్తుంది ఒకవేళ సెవెన్ నెంబర్లో పుట్టారు ఉదాహరణకు అంటే సెవెన్ నెంబర్ బర్త్ అయింది పర్తాయింది రక్షణ నెంబర్ అయింది అప్పుడు అలాంటప్పుడు మీకు ఖచ్చితంగా వన్ టూ త్రీ సెవెన్ నైన్ మీకు పనిచేస్తుంది అదేవిధంగా ఎయిట్ నెంబర్ అనుకోండి ఫైవ్ సిక్స్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది నైన్ నెంబర్ అనుకోండి వన్ నైన్ సెవెన్ టూ త్రీ బ్రహ్మాండంగా పనిచేస్తుంది ఈ రకంగా మీరు ఒకవేళ డేట్ ఆఫ్ బర్త్ తెలిస్తే ఈ రకంగా తీసుకోండి మీ పేరు తెలిస్తే ఈ రకంగా చూసుకోండి ఖచ్చితంగా బాగుంటుంది శ్రీమాత్రయనమ